మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి, అలాగే మీ జిల్లా మండలం పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు మీ కామెంట్స్ చూస్తారు, చూసి బండి ఫోటోలు నాకు పెడతారు. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. మీకు ఆ వీడియో చూసి మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. ఫోన్ కానీ కామెంట్ కానీ మెసేజ్ కానీ దయచేసి టైంపాస్ చేయొద్దండి. ఎవరైనా సరే బండి ఫోటోలు పెట్టేటప్పుడు నాలుగు వైపులా ఫోటోలో ఒకవైపు బండి మొత్తం అగపడాలి. దయచేసి అలా అగపడే విధంగా పెడితే కొనేవారికి క్లారిటీగా ఉంటుంది. లేదంటే కొనేవారు తేపకి ఫోటోలు నీట్గా పెట్టించన్నా అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పాను. Ashok Leyland Dost అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు. బండి పేపర్లో ఫోర్స్లో ఉన్న ఎన్నాళ్ళు ఉన్నది చెప్పలేదండి. కంటిన్యూషన్ ఫైనాన్స్ అయితే ఇస్తామన్నారు. ఒక్కో ఈఎంఐ వచ్చేసి పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు ఈఎంఐ. అలాగా యాభై ఈఎంఐలు ఉన్నాయి మొత్తం. డౌన్ పేమెంట్ మాత్రం లక్ష అరవై వేలు అడిగారు. ఆ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి అరవై వేల కిలోమీటర్లు తిరిగిందండి. బండి ఉన్న అడ్రస్సు తెలంగాణలోని భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో ఉందండి ఈ బండి.